హాయ్ హలో నమస్తే, welcome to my channel. This is Lalitha from LalithaTalks. Kukatpally incident మనకందరికి తెలిసిన విషయమే. సహస్ర అనే అమ్మాయిని 20 కత్తిపోట్లతో 15 ఏళ్ల అబ్బాయి అయితే క్రూరంగా చంపిన విషయం అయితే తెలిసింది. సో దీనిది రోజు రోజుకి ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అయితే మనకు కనిపిస్తున్నాయి. అసలు నిజ నిజాలు ఏంటిది, అసలు ఏమన్నా ఇంకా అంటే బ్యాట్ కోసం చంపారనేసి అందరు అంటున్నారు. ఆ అబ్బాయి కూడా ఒప్పుకోవడం జరిగింది. కానీ బ్యాట్ కోసమే జరిగిందా లేదంటే ఇంకా వెనకాల ఏమన్నా ఉందా అనేది మనం ఇక్కడ మనతో పాటు అయితే Vizag Sathya గారు ఉన్నారు. వారితో అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సత్య గారు హాయ్ అండి.
ముందైతే నేను కూకట్పల్లి ఆ తల్లిదండ్రులు గారాలు పట్టి ముద్దులు పెట్టినటువంటి ఆ బంగారు బొమ్మకు నివాళులు అర్పిస్తున్నాను. చాలా బాధాకరం, చాలా విచారకరం. మనం అసలు ఇండియాలో ఉన్నామా, పాకిస్తాన్లో ఉన్నామా, ఎక్కడున్నామా అనేది అర్థం అవడం లేదు. ఆఫ్టర్ ఆల్ ఒక 500 రూపాయల బ్యాట్ కోసం ఆ మైనర్ బాలుడు 14 ఏళ్ళు అంటున్నారు. ఆ అబ్బాయి ఆ నైబర్స్ ఆ పక్కింట్లో దూరిపోయి ఆ బ్యాట్ దొంగలించే క్రమంలో ఆ అమ్మాయి అడ్డు వచ్చిందంట. అడ్డు వస్తే ఇంకా ఆ అమ్మాయికి కత్తిపోట్లు 20-25 పోట్లు పొడి చేసి చంపేయడము చాలా దురదృష్టకరం, దుర్మార్గకరం. నేనైతే చాలా భయపడ్డాను. ఇలాంటి సంఘటనలు ఇంకా మరి ఫ్యూచర్లో రిపీట్ కాకూడదని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా బ్యాడ్ సిచ్యువేషన్ ఇదైతే మాత్రం. నిజంగా ఇలాంటిది మనం ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయము. పెద్ద పెద్ద రౌడీలు గూండాలంటే ఓకే, అబ్బాయి మైనర్ బాలుడు చూస్తేనే ఇలా ఉన్నాడు, 9th 10th చదువుతున్నాడు, బ్యాట్ అంటే ఆఫ్టర్ ఒక 500 కోసం మర్డర్ చేస్తారా అని నేనైతే ఆలోచనలు పడ్డాను. దీని వెనకాల ఇంకేమైనా ఉందా, లేకపోతే ఆఫ్టర్ 500 రూపాయలు బ్యాట్ కోసం చంపేస్తాడా అని నేను ఆలోచనలు అయితే పడ్డాను.
అంటే ఇప్పుడు నిజ నిజాలు ఏమై ఉంటుంది అనుకుంటున్నారు? ఇప్పుడు బ్యాట్ కోసమే చంపలేదు, ఇంకా ఏదో ఉందనేసి జనాల అభిప్రాయం అనమాట. దీని గురించి మీరు ఏం చెప్తారు?
అదే అర్థం అవడం లేదు. మరి కొంతమంది అయితే ఈ అబ్బాయి అమ్మాయిని లవ్ చేస్తున్నాడు అన్నట్టు మాట్లాడుతున్నారు.
ఓకే.
ఆ అమ్మాయి చూస్తే పాపం పసి కోన, 10 ఏళ్ళు అంటే చిన్న పిల్ల, ఏమీ తెలియదు అసలు, లోకమే తెలియని ఏజ్. సో ఏంటంటే నిజానిజాలు దయచేసి పోలీసులు, హైదరాబాద్ పోలీసులు బయటికి తీయాలని నేనైతే కోరుకుంటున్నాను. నిజంగా ఆ బంగారు పాప ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ కుటుంబంలో సభ్యులందరూ కూడాను ఆ భగవంతుడు ఈశ్వరుడు అలాగే వెంకటేశ్వర స్వామి అందరూ కూడాను హైదరాబాద్ పెద్దమ్మ తల్లి కొండంత ధైర్యాన్ని ఇవ్వాలనేది నేనైతే కోరుకుంటున్నాను. ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లు కేవలం పోలీసులు కేవలం పోలీస్ స్టేషన్లోనే కాదండి, ఇక ముందు గల్లీల్లో కూడా ఒక గల్లీకి ఇద్దరు ముగ్గురిని పెట్టాలని నేనైతే కోరుకుంటున్నాను ఇండియన్ గవర్నమెంట్ని. ఎందుకంటే వీధుల్లో కూడా ఏం జరుగుతుందో అలాంటి పోలీసులు తిరిగితే జనాలు భయపడతారు కదా. పోలీసులు ఉంటే ఆవిడ అట్లా అంత దుర్మార్గానికి ఒడిగట్టడు కదా. పోలీసులు కూడా పహారా కాయాలని నేనైతే పోలీసు రిక్రూట్మెంట్ కూడా చేయాలి తెలంగాణలో, ఆంధ్రాలో, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క గల్లీలో ఒక ఇద్దరు ముగ్గురు పోలీసులు పెట్టాలని నేను, ఊరుకో పోలీస్ స్టేషన్ కాదండి, వీధికి ఒక ఇద్దరు పోలీసులు పెట్టాలని నేనైతే కోరుకుంటున్నాను.
సో ఇప్పుడు 15 ఏళ్ళు అంటే మైనర్ అబ్బాయి, ఇలాంటి పిల్లలకి ఇంతటి చెడు ఆలోచన రావడానికి మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
అదే ఇప్పుడు పోలీసులు వెలికి తీయాల్సి ఉంది. బ్యాట్ కోసం అని అంటున్నారు. బ్యాటా లేకపోతే ఆ అమ్మాయి మీద ఈ అబ్బాయి కన్నేసాడా ఏంటనేది తెలియడం లేదు.
అంటే మైండ్ సెట్ ఎలా ఉంటుంది పిల్లలకి? అంటే మైనర్ పిల్లలకి ఇంత క్రూరంగా బిహేవ్ చేయాల్సిన మైండ్ సెట్ ఇలాంటి పిల్లలకి అంటే ఎందుకు ఇలా అయిపోయారు వాళ్ళ మైండ్ అని?
ఇప్పుడు చిన్నపిల్లలు 12 ఇయర్స్ నుండి అంతా ఫోన్ వీడియోస్ అన్ని చూస్తున్నారు. సో దానివల్లే చెడిపోతున్నారు. తర్వాత ఈ పిచ్చి పిచ్చి సినిమాలు కూడా ఇష్టం వచ్చినట్టుగా ఈ మధ్యన మనం చూస్తున్నాం. క్రైమ్ థ్రిల్లర్స్ అంట, అవ్వంట ఇవ్వంట, పిచ్చి పిచ్చిగా సినిమాలు కూడాను రిలీజ్ చేస్తున్నారు.
అవును.
అసలు వీళ్ళందరికీ పర్మిషన్ ఎలా ఇస్తున్నారో ఈ ఇండియన్ గవర్నమెంట్ నాకైతే అర్థం అవడం లేదు. ఏదైనా ఒక సినిమాని ముందు సెన్సార్ వాళ్ళు బోర్డు వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసేటప్పుడు అది సొసైటీకి పనికొచ్చిందా, పనికిరాందా, దీనివల్ల ఏమైనా పిల్లలు చెడిపోయేటట్టు ఉందా, లేకపోతే సొసైటీ ఉపయోగం ఉందా లేదని శుభ్రంగా చెక్ చేసి ఆ సినిమాకి అనేది పర్మిషన్ ఇవ్వాలి.
ఈ అబ్బాయి ఎవరైతే ఇప్పుడు చంపాడో 10th class అబ్బాయి ఎక్కువ క్రైమ్ సిరీస్ కానీ క్రైమ్ వెబ్ సిరీస్ కానీ చూస్తున్నాడు, ఒక లెటర్లో కూడా రాసి పెట్టుకున్నాడు అనేసి తెలుస్తుంది. సో ఇంత అంటే ఇప్పుడు ఇలాంటి క్రైమ్ సిరీస్ పిల్లలు చూడకుండా బ్యాన్ ఎలా చేయమని?
ఖచ్చితంగా నేను అదే చెప్తున్నాను కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సినిమాని సెన్సార్ బోర్డు వాళ్ళు చెక్ చేసి, రామ్ గోపాల్ వర్మ సినిమాలు చూడండి, అంతా క్రైమ్ థ్రిల్లర్లే, చంపేయడాలు, పొడి చేయడాలు, నరికేయడాలు ఇట్లానే ఉంటాయి. ఈ మధ్య కాలంలో కూడా వస్తున్నాయి దెయ్యాల సినిమాలని, గోస్ట్ సినిమాలని, అవ్వని ఇవ్వని. సో ఇట్లాంటి వాటికి గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వకూడదు. ఇస్తే అది ఇలాగ ప్రజలు పిల్లలు అందరూ చెడిపోతారు. సో సినిమాలు కూడాను చాలా వరకు సొసైటీని చెడగొడుతున్నాయి నేనైతే అనుకుంటున్నాను. మంచి సినిమాలు అయితే బాగు చేస్తాయి. ఇప్పుడు అన్నమయ్య ఉంది, అన్నమయ్య ఇలాంటి సినిమాలు అనుకో, శంకరాభరణం ఇలాంటి సినిమాలు అనుకో, సొసైటీకి అవి ఉపయోగపడే సినిమాలు అవి. ఇప్పుడు ఈ క్రైమ్ థ్రిల్లర్ వల్ల ఏం యూజ్ అండి? జనాలు ఆ విధంగా మారిపోతున్నారు. ఆ మధ్య పబ్జి గేమ్లు వచ్చాయి. పబ్జి గేమ్లు ఆడుతూ ఆడుతూ డాబాల పైన నుండి దూకేశారు. చాలా వరకు మనం చూసాం, పిల్లలు చచ్చిపోయారు. అలాగే బెట్టింగ్ యాప్లు, వాటి వల్ల ఏం ఉపయోగం అండి? బెట్టింగ్ యాప్ వల్ల ఎంతమంది అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకున్నారో మనం చూస్తున్నాం. సో ఇట్లాంటివన్నిటిని కూడా గవర్నమెంట్ బ్యాన్ చేయాలి. గవర్నమెంట్ అన్నీ ఇంకా మార్కెట్లోకి రిలీజ్ చేసి మాకేం తెలియదు, చచ్చిపోయిన తర్వాత ఏదో దండేయడానికి వెళ్తామంటే ఎట్లా చెప్పమ్మా? గవర్నమెంట్ కూడా ఖచ్చితంగా బాధ్యత వహించాలి. ఇలాంటివన్నీ ఎందుకు సెల్ ఫోన్లు వస్తున్నాయి? ఈ ఫోన్ వీడియోస్ కానీ, లేకపోతే ఈ క్రైమ్ థ్రిల్లర్స్ కానీ, చంపుకోవడాలు అవన్నీ సంబంధించిన వీడియోస్ కానీ ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారు?
మరి ఇప్పుడు ఆ అబ్బాయి శిక్ష పడదా?
ఖచ్చితంగా అబ్బాయిని జైల్లో వేశారు, చిన్నపిల్లలు జైల్లో. కానీ నిజంగా చాలా దురదృష్టకరం అండి. ఆ పిల్లలకి, ఆ పిల్ల ఎవరైతే చనిపోయారో అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకి నిజంగా చాలా పెద్ద కడుపు కోత దేవుడు ఇచ్చాడు. నిజంగా 10 సంవత్సరాల వయసులో గారాల పట్టిని కోల్పోవడం అంటే ఇక మాలాంటి వాళ్ళ మీద తట్టుకోలేకపోతున్నాము. పాపం కన్న తల్లిదండ్రులు ఎలా తట్టుకున్నారో.
మీరేమంటారు కనకం గారు, చెప్పండి.
నేనంటే నాకు చాలా బాధగా ఉన్నదండి. ఇలాంటివి చాలా జరుగుతున్నాయండి.
కన్న తల్లిని కూడా చంపేస్తున్నారు లవ్ గురించి. అలా చాలా చాలా జరుగుతున్నాయి. మరి ఎందుకు చేస్తున్నారు కూడా ఇలాంటి అవి చూసి కూడా నాకు ఒక్కొక్క రోజు మైండ్ పోతుంది. నేను ఒకదాన్నే ఉంటా 13 ఇయర్స్ నుంచి. అలాంటిది ఇలాంటివి చూస్తా అంటే నాకు చాలా భయం వేస్తుంది, జాలేస్తుంది. నైట్ కూడా నిద్ర పట్టదు. కానీ ఇలాంటివి జరగకుండా మాత్రం జాలి పడద్దు. చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా సరే శిక్ష వెయ్యాలి. వాడు చిన్నోడు అని మనం జాలి పడితే రేపు ఇంకొకటి మొదలెడతాడు. అందుకని వాడికి కఠిన కారాగార శిక్ష వెయ్యాలి. వాడిని చూసి ఏ మగ పిల్లోడు, చిన్న పిల్లోడు కానీ పెద్ద పిల్లోడు కానీ ఎవరు కూడా చేయకుండా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటివి జరగకుండా కూడా చెయ్యాలి అని కూడా గవర్నమెంట్ అందు కూడా నేను చాలా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఓకే.
రైట్, ఫైనల్ గా మానవతా విలువల గురించి మీరు ఏం చెప్తారు?
మానవతా విలువలు అసలు ఎక్కడున్నాయండి?
ఏవైపోయింది.
అది విజయశాంతి ప్రతిఘటనలో పాట ఉంది కదా, ఏమైపోతుంది నా భారతదేశం, ఏమైపోతుంది ఈ సభ్య సమాజం అని. రోజు రోజుకి ఎలా అవుతుందో మనం చూస్తున్నాం.